నమస్కారం. పెందుర్తిలో వెలిసిన నూకాలమ్మ తల్లి జాతర మహోత్సవం కొత్త అమావాస్యలో ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ప్రాంతం ఇలవేలిపోయినటువంటి నూకాల తల్లి పండుగని వర్తక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మంచి మంచి కార్యక్రమాలతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవటం ఆనవాయితీ. గత నలభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈరోజు జరుపుకునే కార్యక్రమం ఇది. ఆ తల్లి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, దేశానికి, మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఉన్నతమైన జీవితంతో, చాలా సుఖ సంతోషాలతో మెలగాలని చెప్పి ఆ అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుతున్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ఆ తల్లి కాపాడాలని, అందరికీ అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎవరైతే వర్తక సంఘం ఆహ్వానం మేరకు వచ్చామో చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఇంకా అమ్మవారి దేవాలయాన్ని కానీ ఈ ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేస్తాము. తప్పకుండా ఏది కోరినా కూడా ఇచ్చే ఆ తల్లి ఆశీస్సులు అందరికి ఉండాలని కోరుకుంటున్నాం.